హరి ఓం. భగవద్గీత జ్ఞాన యజ్ఞం మొదటి అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఇప్పుడు అర్థాలు. అస్మిన్ ఈ, రణసముద్యమే యుద్ధ సమయాన, మయా నా చేత, కైః సహ ఎవరితో, యోద్ధవ్యం యుద్ధము చేయాలో, యోద్ధుకామాన్ సమరవాంఛగల, అవస్థితాన్ ఉన్న, ఏతాన్ వీళ్లను, అహం నేను, యావత్ నిరీక్షే ఎక్కడ నుంచి చూడగలను. భావము: నేనెవరితో యుద్ధం చేయాలి కృష్ణ? యుద్ధానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు? వాళ్లను నేను చూచేటట్టు నా రథాన్ని ఉంచు. వివరణ: మహాభారత యుద్ధము ప్రారంభమయ్యే సమయం సమీపించింది. మహాభారతానికి ముందు ఎన్నో యుద్ధాలు జరిగాయి. కానీ మహాభారతము లాంటి యుద్ధము మునుపెన్నడూ జరగలేదు. అందుకే అది మహాసంగ్రామం అయింది. ఉభయ సైన్యాలు సమరానికి సిద్ధంగా ఉన్నాయి. ఏనుగులు ఘీంకరిస్తున్నాయి, అశ్వములు సకిలిస్తున్నాయి. అంతా కోలాహలం. రథాశ్వముల డెక్కల చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. యావత్ భారతంలోని రాజులందరూ యుద్ధభూమిలో ఏదో ఒక పక్షాన నిలబడి ఉన్నారు. ఏ క్షణం కొరకు అర్జునుడు నిరీక్షించాడో ఆ క్షణం రానే వచ్చింది. ఒక దారుణ బీభత్స సన్నివేశానికి తెరలేవబోతోంది. దుర్యోధనుని దుర్మార్గ కృత్యాలతో విసిగిపోయిన పాండవులు ధర్మానికి పట్టాభిషేకం చేసేందుకు కురుక్షేత్రంలో ఆయుధాలతో నిలబడ్డారు. కృష్ణ, నా రథాన్ని ఉభయ సేనల మధ్య ఉంచు అన్నాడు అర్జునుడు. తాను ఎవరితో యుద్ధం చేయాలో వారిని చూడాలి అంటున్నాడు. ఎక్కడ రథాన్ని ఉంచితే శత్రుపక్షంలోని వీరుల్ని చూచే అవకాశం ఉంటుందో అక్కడ ఉంచమంటున్నాడు. హరి ఓం తత్సత్.